ఈరోజు ఎంతో శక్తివంతమైన శ్రావణ పౌర్ణమి. కన్యారాశి వారికి మీరు కలలు కన్న అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. నమ్మలేని మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. ఈరోజు శ్రావణ పౌర్ణమి నుండి కూడా కన్యారాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి వీరు చూడబోతున్నారు అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి కూడా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలలో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యా రాశి ఆరవ రాశి. స్త్రీ ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోందండి. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. వీరు కోరుకున్న జీవితం వీరికి లభిస్తుంది. అనుకున్న పనులు అన్నీ కూడా నెరవేరుతాయి. మీరు ఈ సమయంలో ఏ విషయాల గురించి ఆందోళన పడుతూ ఉన్నారో అట్టి పనులన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. మన సౌఖ్యం ఉంటుంది. మీ పై అధికారుల సహకారం పూర్తిగా ఉంటుంది. అర్ధలాభం ఉంటుంది. ధర్మసిద్ధి కలదు. శత్రువులపైన విజయాన్ని సాధిస్తారు. ఇష్టదైవారాధన శుభప్రదం. శుభయోగాలు ఉన్నాయండి. ఉన్నతమైన ఆలోచన విధానంతో లక్ష్యాలను చేరుకుంటారు. ఒక వార్త మీ ఇంట ఆనందాన్ని నింపుతుంది. సమాజంలో ఈ కీర్తి పెరుగుతుంది. సౌభాగ్య సిద్ధి ఉంటుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆరోగ్యం సహకరిస్తుంది. కిట్టని వారు తప్పుదోవ పట్టిస్తారు. ఆలోచించి ముందుకు సాగితే ఇబ్బందులు అసలు దరిచేరవు. దత్తాత్రేయ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ పరిణామాలను తీసుకొస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ కన్యా రాశి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది? అసలు రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధి నామ సంవత్సరం పూర్తి అయ్యేలోపు కన్యా రాశి వారి జీవితంలో కలగబోయే పెను మార్పులు కూడా ఏ విధంగా ఉంటాయి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో శని గోచరం ఆరవ ఇంటిలో అనుకూలంగా ఉన్నప్పుడు మీ దగ్గర పనిచేసే వారి కారణంగా మీ యొక్క వ్యాపారంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. మీ అభివృద్ధి మరియు మీ సమస్యలలో వారు మీకు చాలా తోడుగా ఉండడం చేత మీరు మీ యొక్క వ్యాపారాన్ని ఎటువంటి అడ్డంకులు కూడా లేకుండా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. అయితే సంవత్సరం అంతా కేతు గోచరం ఒకటవ ఇంటిలో ఉంటుంది కనుక మీరు ఎంత ధైర్యంగా నిర్ణయాలు అనేవి తీసుకోవాలి అని అనుకున్నప్పటికీ లేదా వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని అనుకున్నప్పటికీ కూడా ఏదో ఒక తెలియని భయం మిమ్మల్ని వెంటాడే అవకాశాలు కూడా ఉన్నాయి. దాని కారణంగా నిర్ణయాలు తీసుకోవడంలో ఊగిసలాడుతూ ఉంటారు. కొన్నిసార్లు మీరు వ్యాపారపరమైన నిర్ణయాలు ఆలస్యంగా తీసుకోవడం చేత మంచి అవకాశాలను కూడా కోల్పోయే ప్రమాదం అయితే ఉంటుంది. ఇటువంటి సందర్భాల్లో మీరు మీ యొక్క శ్రేయోభిలాషుల లేదా అనుభవజ్ఞుల యొక్క సలహాలు మాత్రమే తీసుకుని ముందడుగు వేయడం మంచిది. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఈ సంవత్సరం ఎక్కువ భాగం చాలా అనుకూలంగా ఉంటుంది. రాహువు గోచరం అనుకూలంగా లేకపోవడం చేత సంవత్సరంలో మొదటి నాలుగు నెలలు మీరు ఉద్యోగంలో చాలా సమస్యలు అనేవి ఎదుర్కొని ఉన్నారు. మీ సహోద్యోగులతో సరైన అవగాహన లేకపోవడం మరియు చీటిమాటికి వారితో గొడవలు పడడం ఈ సమయంలో మానసిక ప్రశాంతత అనేది కరువైంది. ముఖ్యంగా పనిచేసే చోట ఎవరి సహకారం కూడా లేకపోవడం మరియు చేస్తానని ఒప్పుకున్న పనులు సమయానికి చెయ్యలేకపోవడం వలన పై అధికారులతో అవమానాలు ఎదురవడం కూడా జరగవచ్చు. ఈ సమయంలో వీలైనంత వరకు కూడా గొప్పలకు పోయి మీ శక్తికి సామర్థ్యానికి మించిన పనులను చేయడానికి ప్రయత్నించడం మంచిది కాదు. దాని కారణంగా మీరు ఆ పనులు చెయ్యకపోవడమే కాకుండా మీ సహోద్యోగుల దృష్టిలో కూడా చులకనయ్యే అవకాశాలు కూడా ఉంటాయండి. ఏడవ ఇంటిలో రాహుగోచరం కారణంగా మీకు ఇబ్బందులు అనేవి కలిగించాలని మరియు మీ పనులకు ఆటంకాలు కలిగించాలని కూడా ఎవరో ఒకరు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అయితే ఈ సమయంలో శని గోచరం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఉద్యోగం పోవడం కానీ లేదా ఉద్యోగం విషయంలో ఇతర సమస్యలు కానీ ఉండకపోవచ్చు. అంతేకాదండి, ఈ సంవత్సరం అంతా రాహువు గోచారం ఏడవ ఇంట్లో ఉన్నంతకాలం కేతు గోచారం ఒకటవ ఇంటిలో ఉండడం చేత అప్పుడప్పుడు వృత్తిపరంగా కానీ వ్యక్తిగతంగా కానీ కొన్ని ఆటంకాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఈ సమయంలో వచ్చిన ఆటంకాలకు నిరాశ చెందకుండా తిరిగి ప్రయత్నం చేయడం వలన అనుకున్న ఫలితాన్ని పొందగలుగుతారు. అయితే కొన్నిసార్లు భయం కారణంగా కానీ అనుమానం కారణంగా కానీ మీకు సాధ్యమయ్యే పనులు కూడా చెయ్యకుండా వదిలేసే అవకాశం ఉంటుంది. అటువంటి సందర్భాల్లో మీరు మీ రంగంలో నిపుణుల లేదా మీ యొక్క శ్రేయోభిలాషుల సహాయాన్ని తీసుకుని ముందుకు వెళ్ళడమే మంచిది. ఈ సమయంలో కలిగే భయాలు కానీ ఆందోళనలు కానీ మీకు వ్యక్తిగతంగా ఎటువంటి నష్టము కూడా చెయ్యవనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవడం మంచిది. ఈ రాశి వారికి సంవత్సరం అంతా శని గోచారమే ఆరవ ఇంట్లో ఉండడం చేత గురువు గోచారం అనుకూలంగా లేని సమయంలో శని కారణంగా కూడా ఖర్చులు అనేవి పెరిగినప్పటికీ ఆ తర్వాత గురు గోచారం అనుకూలంగా మారడంతో శని ఇచ్చే చెడు ఫలితాలు శుభ ఫలితాల ప్రభావం కూడా కనిపిస్తుంది. ఆరవింటిలో శని గోచారం కారణంగా ఉద్యోగంలో రావాల్సిన బకాయిలు తిరిగి రావడం కానీ లేదా కోర్టు కేసులు, ఆస్తి తగాదాల్లో విజయం సాధించడం ద్వారా కానీ ఈ సమయంలో డబ్బు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ కన్యా రాశిలో జన్మించిన వారికి కుటుంబ పరంగా ఈ ఏడాది మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. ఏడవింటిలో రాహువు గోచారం భార్యాభర్తల మధ్యన అవగాహన లోపించేలాగా చేస్తుంది. ఒకరు చెప్పేది ఒకరు అర్థం చేసుకోకపోవడం, అలాగే ఒకరిపైన ఒకరు చెయ్యి సాధించాలని ప్రయత్నం చేయడం వలన మిగతా కుటుంబ సభ్యులు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఒకటవ ఇంటిలో కేతు గోచారం కారణంగా మీరు అప్పుడప్పుడు ఒంటరిని అయ్యాను అనే బాధనకు లోనై లోనయ్యే అవకాశం కూడా ఉంటుంది. మీరు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ మిమ్మల్ని ఎవరూ కూడా అర్థం చేసుకోవడం లేదని, మీరు మీ యొక్క కుటుంబ సభ్యులందరూ మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారనే ఆలోచనలు మీలో ఎక్కువ అవుతాయి. నిజానికి అటువంటి సమస్య ఏమీ లేనప్పటికీ కూడా మీ అనుమానాలు, భయాలు పెరగడం చేత మీరు నిర్లక్ష్యానికి గురి అవుతున్నారనే ఆలోచన మీలో ఎక్కువ అవుతుంది. ఇటువంటి సందర్భాల్లో మీరు దైవ దర్శనం చేసుకోవడం కానీ లేదా ఆధ్యాత్మిక క్షేత్ర దర్శనం కొరకు ప్రయాణాలు కానీ చేయడం వలన మీలో ఉన్న మానసిక భయాలు అనేవి కూడా తగ్గుముఖం పడతాయి. ఈ సంవత్సరం అంతా కేతు గోచారం ఒకటవ ఇంటిలోనే ఉంటుంది. కేతువు అనవసర అనుమానాలను, భయాలను కూడా ఇచ్చే గ్రహం కనుక మీలో అటువంటి భయాలు, అనుమానాలు కలిగినప్పుడు వాటిని ఎదుర్కొనే ప్రయత్నం చేయండి తప్ప వాటికి లొంగిపోయి మీతో పాటు మీ కుటుంబ సభ్యులను సమస్యల పాలు చేయకండి. ఈ సమయంలో వచ్చే భయాలు ఏవి కూడా నిజ జీవితంలో జరగవు కనుక వాటి గురించి ఆందోళన పడాల్సిన అవసరమైతే అసలు లేదు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.